వామ్మో, చాలా ఫోన్లు వస్తున్నాయి అసలు. ఇప్పుడు ఏ ఫోన్ ఎత్తినా నేను? హలో, ఇది అయ్యో బాబీ ఫోన్ హ్యాంగ్ అవుతున్నట్టుంది. అయ్యో రామచంద్ర, ఎంతమంది ఫోన్లు చూడండి మిత్రులారా. మనం ఏమన్నా ఇంతమందికి మనం ఫోన్లు ఏమని చెప్తామా? అగో చూడు వస్తూనే ఉంది ఫోను, కట్ అయిపోతుంది ఇది ఎందుకో బాబు. ఓ కొడుక. హలో హలో,
హలో అన్న, శంకరన్న,
చెప్పండి చెప్పండి బ్రదర్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను మోత్కూరు నుంచి మాట్లాడుతున్నా. మోత్కూరు మండలము,
మోత్కూరు మండలం ఎక్కడ?
ముష్పట్ల,
ఓకే, ఏ జిల్లా వస్తుంది?
యాదాద్రి భువనగిరి జిల్లా.
భువనగిరి జిల్లా. చెప్పండి చెప్పండి బ్రదర్.
పట్టలేని Rythubandhu మాట ఇచ్చి కూడా వారం దాటిపోయింది. వాళ్ళు మనకి కేసీఆర్ ఉన్నప్పుడు ముందే అన్నాడు కదా, ఎలక్షన్ ముందే మనకి ఫండ్స్ రిలీజ్ చేసిండు కదా.
అంతేనా?
మరి అంతా రిలీజ్ చేసినప్పుడు ఇంకా వార్తలు మరి వ్యవసాయం చేసుకోవాలి కదా అన్న.
ఎంత ఉంది, ఏ పాటు ఉంది మీకు భూమి?
2.5 ఎకరాలు ఉందన్న,
2.5 ఎకరాలు ఉందా? ఇంకా పడలేదా?
ఇంకా వాళ్ళే అన్న.
ఓకే ఓకే. అంటే మరి ఇప్పుడు ఏం అడగదలుచుకున్నారు మీరు ప్రభుత్వాన్ని? ఏం అడగదలుచుకున్నారు? వాళ్ళకేమో అంటే ఇప్పుడు ప్రభుత్వానికి Rythubandhu పడలేదని గుర్తు చేసే మీడియా ఛానళ్ళు, పేపర్లు ఏవి లేవు.
అవునన్నా,
అందరూ ఇప్పుడు అంతా ఆ సంస్థానంలోని దాంట్లో అయిపోయారు.
కాదు శంకర్ అన్న, ఇప్పుడు గవర్నమెంట్ రాకముందుకు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమన్నారు, మేము ఆ గవర్నమెంట్ కు ప్రతినిధులము అన్నారు మీడియా మొత్తం. బట్ ఇప్పటికీ మళ్ళీ కేసీఆర్ కి అపోజిట్ మాట్లాడుతున్నారు కన్నా కొన్ని మీడియాలు.
నేనేమంటున్నా అంటే సరే వాళ్ళు ఎట్లన్నా మాట్లాడుకొని మనకేం ఇబ్బంది లేదు, ఏమన్నా మాట్లాడుకొని రాజకీయం ఏమైనా వేసుకొని, కానీ రైతులకు వేస్తున్న పైసలు ఎందుకు వేయడం లేదు, ముసలిళ్ళకి ఇస్తున్న పింఛన్ ఎందుకు వేయడం లేదు అనేది మనకు వచ్చాను ప్రధానంగా.
ఒక క్లారిటీ అని ఇవ్వాలి కానీ, ఒక క్లారిటీ అన్న, ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక క్లారిటీ అన్న ఇవ్వాలి. అది ఇంతవరకు ఇంక ఇవ్వట్లేరన్నా, దానికోసం waiting.
Okay okay okay, right
తెలుసుగా వ్యవసాయం అంటే ఎట్లుంటుందో మీకు.
right brother, right brother. చాలా మంది ఫోన్లు చేస్తున్నారు మిత్రమా, ఎందుకంటే చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడేటువంటి అవకాశం ఇద్దాం.
సరే సరే శంకరన్న.
Thank you thank you thank you.